ముఖర్జీ గారు కోపంగా మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. జనార్దన్ గారు, జనార్దన్ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏమైందా అని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ ముఖర్జీ గారి దగ్గరకు వస్తారు. ఇక అప్పుడు జనార్దన్ నమస్కారం ముఖర్జీ గారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నాకు మీ మర్యాదలేమీ అవసరం లేదు, నేను చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అందరికీ ఏమీ అర్థం కాక మేమేం చేశాం ముఖర్జీ గారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. కంపెనీలో నాకు తెలియకుండా మీరు చేస్తుందేంటి అని ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. మేమేం చేశాం ముఖర్జీ గారు అని మహాలక్ష్మి అంటుంది. కంపెనీ వ్యవహారాలన్నీ సీత చూసుకోవాలని చెప్పాం కదా, నా మాట కాదని సొంత నిర్ణయాలు తీసుకుంటారా మీరు? సీతను ఆఫీస్ ఇన్ఛార్జిగా పక్కకు తప్పించి ఈ విద్యాదేవిని ఆఫీస్ ఇన్ఛార్జిగా పెట్టుకుంటారా మీరు అని ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.